Hi guys, hello, welcome back to my Priya Vinod channel. అందరు బాగున్నారు గైస్? అందరు బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటా. అయితే మా ఆయన అయితే ఆ రోజు అయితే మొన్న వాళ్ళ సార్ వాళ్ళ చెట్టు కాడ నుంచి మామిడికాయలు తెచ్చిండు. అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ ఉండొచ్చు కాయలు. అయితే మేమైతే న్యాచురల్గా అసలు ఏ రసాయనం లేకుండా, ఏ అసలు బయట వాడతారు కదా పౌడర్స్ ప్యాకెట్స్, అవి అవి ఏం వాడకుండా ఈసారి అయితే న్యాచురల్గా ఇట్లే ఒక వారం దాకా దాని మీద ఒక సంచి కప్పి ఇట్లే అట్లే ఒక మూలకు పెట్టేసినాం. అయితే ఒక వారంకే ఇట్లా ఒక ఒక టెన్ ఎయిట్స్ కాయలు అయితే మంచిగా పండుగ పండినాయి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా న్యాచురల్గా ఇట్లా మనము ఇట్లా న్యాచురల్గా మగ్గబెట్టుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. మనం మనం బయట దొరికేటివి ప్యాకెట్స్ పౌడర్లు అవి ఏం వాడకుండా ఇట్లా మామిడికాయలు తెస్తే మీరు కూడా ఇట్లా న్యాచురల్గా ఏం ఏ ఏ పౌడర్ లేకుండా కలపకుండా ఇట్లా ఒక సంచికి దాని మీద దాని మీద పేపర్లు దాని మీద ఏమైనా ఇట్లా ఇట్లా కప్పి ఒక వారం దాకా ఒక మూలకు పెట్టే పెడితే చాలా మంచిగా పండుతాయి. చాలా మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా మంచిది అలాంటివి తింటే. ఇదిగో ఒక ఎన్ని కాయలు ఉన్నాయి, ఒక ఉండొచ్చు పది దాకా ఉండొచ్చు. ఇవైతే పండినవి. మళ్ళీ ఇంకా వారం దాకా చూస్తాం. అలాగే లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.